NTR trust 20వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. గడిచిన 20 సంవత్సరాల్లో మనం రకరకాల ప్రోగ్రామ్స్ ద్వారా health, education, empowerment and livelihoods, arts and culture వీటన్నిటి ద్వారా కూడా దాదాపు 16 లక్షల మందికి డైరెక్ట్గా మనం సేవలందించడం జరిగింది. ఈ మహత్తర కృషిలో చాలా కీలక పాత్ర పోషించింది మీరు. అక్కడ ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ అయితేనేమి, ఎన్టీఆర్ జూనియర్ కాలేజ్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, అందులో పనిచేస్తున్న principals, staff members, non teaching staff members, మీ అందరి కృషి, అలాగే మన పిల్లల పార్టిసిపేషన్ స్కూల్స్లో, జూనియర్ కాలేజీలో, అదేవిధంగా ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్స్ వైజాగ్, గుంటూరు, హైదరాబాద్లో ఉన్న మెడికల్ ఆఫీసర్సు, అడ్మినిస్ట్రేటర్సు, అదేవిధంగా పిఆర్ఓలు, టెక్నీషియన్స్, సీనియర్ టెక్నీషియన్స్, మీరందరూ కష్టపడడం వల్ల మన బ్లడ్ బ్యాంక్స్ ద్వారా ఇప్పటికీ దాదాపు 2,65,000 మంది ప్రాణాలు మనం కాపాడగలిగాం. అదేవిధంగా మన సుజల టీము కుప్పంలో దాదాపు 30 మంది పనిచేస్తున్నారు. మిగతా 60 గ్రామాల్లో చాలామంది కేర్ టేకర్స్ ఉన్నారు. ఈ కుప్పం వాటర్ ప్లాంట్స్, మిగతా చోట సుజల ప్లాంట్లు పెట్టడానికి ఎంతో మంది డోనర్లు ముందుకొచ్చారు, వెల్ విషర్స్ ముందుకొచ్చారు. మీ అందరి కృషి, మీ అందరి సహాయం, మీ అందరి సపోర్ట్తోని ప్రస్తుతం మనం 2 రూపాయలకు 20 లీటర్ల చొప్పున, అంటే 10 పైసలకు ఒక లీటర్ చొప్పున మనం డైలీ అంటే ప్రతిరోజు కూడా 2 లక్షల మందికి సురక్షిత తాగునీరు అందజేయగలుగుతున్నాం. సమాజమే ఒక దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మి ఆచరించిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన సేవా స్ఫూర్తికి మచ్చుతునకగా ntr trust స్థాపించడం జరిగింది. 20 సంవత్సరాల్లో మనం ఎన్టీఆర్ గారి సేవా స్ఫూర్తిని ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా రకరకాల సేవలందించి మనం చూపించడం జరిగింది. వచ్చే 5-10 సంవత్సరాలు గట్టిగా కలిసికట్టుగా ముందుకు నడుద్దాం. సమాజ సేవా పదంలో ఎన్టీఆర్ ట్రస్ట్ని ముందుంచుతాం. నమస్కారం.